Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తూ, దేవుడు మనందరినీ తన రెక్కల చాటున ఆయన సజీవులుగా ఉంచినందుకే దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. అయినను మా బలాధిక్యము మా మూలమైనది కాక దేవుని దయుండునట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. అపోస్తుడైన పౌలు తెలియచేస్తున్నట్లుగా ఈ భూమి మీద మనము ఎన్ని సంపాదించినా, ఎంత సమకూర్చినా అవేవి కూడా మరి శాశ్వతము కాదు, అవేవి నిజమైన ఆశీర్వాదము కాదు. కానీ ఎవరైతే యేసు క్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి ప్రభువుని కలిగి జీవిస్తారో వారు ఐశ్వర్యవంతులు అని పౌలు గారు తెలియచేసినట్లుగా నిజమైన ఐశ్వర్యము మన ప్రభువైన యేసుని కలిగి ఉండటమే. దేవునికి స్తోత్రం. మరి సహోదరుడా, ఈ ఉదయకాలము మరి ఈ ప్రభువుని నువ్వు కలిగి ఉన్నావా? ఈ యేసుని మీరు అంగీకరించారా? మీ పాపముల కొరకు పశ్చాత్తాపడి నమ్మి బాప్తీసము పొందితే మీ జీవితాలలో ఈ మట్టి ఘటములో దేవుడు తన మహిమ ఐశ్వర్యాన్ని దేవుడు ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. అనగా నిజమైన ఆశీర్వాదం ఏంటనగా యేసుని కలిగి ఉండటం. ఎవరైతే యేసుని కలిగి ఉంటారో, ఒకవేళ వారు భౌతికంగా బలహీనులై కావచ్చు, వారు కలిగి ఉన్న దేవుడు ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు. ఎవరైతే యేసును కలిగి ఉంటారో వారు ఇహమందును పరమందును కూడా వారు ఐశ్వర్యవంతులుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఈ మట్టి ఘటాలలో ఎందుకు పనికిరాని మమ్ములను, ఏ యోగ్యత లేని మమ్ములను, ఏ అర్హత లేని మమ్ములను దేవుడు తన మహిమతో నింపి మమ్ములను ఐశ్వర్యవంతులుగాను, గనులుగాను, యోగ్యులుగాను దేవుడు చేశాడని పౌలు గారు సాక్ష్యమిచ్చినట్లు ఈ ఉదయకాలము క్రీస్తును కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఐశ్వర్యవంతులని, వారు ఆశీర్వదించబడిన వారనే సత్యాన్ని మనం ఎరిగితే, ఈరోజు మనము యేసుని సంపాదించుకోగలిగితే, ఆయనను కలిగి జీవిస్తే ఖచ్చితంగా దేవుడు ఈ మట్టి ఘటాలను మహిమకు తీసుకొస్తాడు. తన మహిమతో నింపడమే కాకుండా తన మహిమైశ్వర్యాన్ని మనలో దేవుడు ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. మరి సహోదరుడా, సహోదరి, ఇంతకాలము యేసుని ఎరగకుండానే జీవిస్తూ ఉన్నారేమో, యేసుని ఇంకా అంగీకరించలేదేమో. ఈ దినమే మీరు దేవునిని అంగీకరిస్తే దేవుని లేఖనము తెలియచేస్తుంది, మీరు ధనవంతులు కావాలనని నేను దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాను. ఎవరైతే యేసుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు ధనవంతులుగా మార్చబడతారు, వారు ఐశ్వర్యవంతులుగా మార్చబడతారు. మరి అట్టి నిజమైన ఆశీర్వాదాన్ని, నిజమైన ఐశ్వర్యాన్ని మీ జీవితాల్లో మీరు పొందాలి అని ఆశపడితే ఈ రోజే యేసు యొద్దకు రండి, మీ పాపములను ఒప్పుకొనండి, పశ్చాత్తాపడండి, నమ్మి బాప్తీసం పొందండి, పరిశుద్ధాత్మ చేత నింపబడండి, సంఘములో నమ్మకమైన వారుగా మీరు జీవించండి. దేవుడు ఒక దినాన్న తన ఉన్నతమైనటువంటి కృపచేత ఈ మట్టి ఘటాల్లో తన మహిమైశ్వర్యాన్ని నింపి ఆయన మనలను నిండారుగా దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, వర్ధలింపచేసే దేవుడు. అట్టి ఐశ్వర్యాన్ని మీరు పొందాలి అని అంటే ఇప్పుడే ప్రభు ఎదుట యథార్థంగా ప్రార్థించండి. దేవుడు మీ జీవితాలలో అట్టి ఉన్నతమైన కృపను దేవుడు కలగచేస్తాడు. అలాగూ కలగ చేయగలిగినట్లు దేవుని ఆత్మ మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమైన ఆశీర్వాదము మీరని వారు గుర్తెరిగి మిమ్ములను సొంత రక్షకునిగా అంగీకరించగలిగినట్లు అట్టి దైవకమైన కృపను మీరు ప్రసాదించమని, ప్రతి ఒక్కరిని మీరే దర్శించి బలపరిచి మిమ్ములను కలిగి ఈ లోకములో మేము జీవించగలిగినట్లు ప్రతి ఒక్కరిని మీరే రక్షించమని, ఎవరు నాశనానికి వెళ్ళకున్నట్లు మీ నిత్యత్వానికి వారసులగునట్లు అటి దైవకమైన ఆశీర్వాదమును వారి జీవితాల్లో కలగచేసి మిమ్ములను సొంత రక్షకునిగా అంగీకరించినట్లు మీరే కృప చూపించి ప్రతి కుటుంబాన్ని మీరే దీవించి ఆశీర్వదించి వారికున్న కొదువులన్నిటి నుండి విడుదలను చేసి మహిమ ఘనత ప్రభావములు మీరు పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.